రణస్థలం రెవెన్యూ అధికారులకి, ఎంఆర్ఓ ప్రసాద్ గారికి, విఆర్ఓ జగన్నాథం గారికి, రణస్థలం సర్పంచ్ భానోజీ నాయుడికి నేను పెట్టవలసిన వీడియో ఒకటే. అయ్యా, మీరు మీ ఫోటో వేసుకొని తిరుగుతున్నానని మీరు కంప్లైంట్ పెట్టారు నా మీద, తప్పులేదు, మీకు హక్కు ఉంది, నా మీద కంప్లైంట్ పెట్టే అధికారం మీకు ఉంది. కానీ మిమ్మల్ని రోడ్డుకి ఈడిసే హక్కు కూడా నాకు ఉంది. ఎందుకంటే మరి పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఆదేశాలను మీరు ఎందుకు ఫాలో అవ్వలేదు? ఆ రోజునే మీరు ఆదేశాలు ఫాలో అయ్యి మీరు ఇదిగోండి, నేను పవన్ కళ్యాణ్ గారు ఇదిగోండి ఈవిడ వచ్చింది, ఈవిడికి నోటీసులు వచ్చినాయి, మేము సర్వే చేశామని చెప్పేసి ఆ సర్వేలో ఏమి వెల్లడించారో ఆయనకి ఇచ్చేస్తే ఆయనే నాకు లేదని చెప్తారు కదా, ఉందో లేదో ఆయన చెప్తారు కదా. ఆడెవడో తలకు మాసినోడు ఆ పుల వెంకట్రావు మాది లీజు పట్టా అని ఆడు పట్టు కూర్చుంటే ఆడెనకాల మీరు పట్టు కూర్చుంటారు ఏంటి అది లీజు పట్టా అని. లీజు పట్టయా మేమేమో గవర్నమెంట్ నిమ్మని చెప్పామా? మాకు లేదని ఎందుకు ఇచ్చింది గవర్నమెంట్? దాన్నంతా మా జీవితాంతం దాని మీద తపస్సు చేయమని ఇచ్చిందా గవర్నమెంట్? లేదు మరి కోర్టు ఎందుకు కొట్టిలేదు అది లీజు పట్టా పనికిరాదని చెప్పేసి? మీరు లోకల్ పొలిటీషియన్స్, లోకల్ విఆర్ఓలు, లోకల్ రెవెన్యూ అధికారులు మీరు అందరు కలిపి మా మీద పగబడతారా? అసలు ఆడెవడు ఆడికి మీరు ఎంత రా వెంకట్రావుకు తప్ప మా కోసం మీకు అర్థం కావట్లేదా? భానోజీ నాయుడు, నీకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, నువ్వు మనస్సాక్షిగా నువ్వు మనసు మీద చేసుకుని చెప్పు, నీకెవరు రణస్థల పోలు చెప్పలేదా? వాళ్ళు ఇద్దరు పిల్లలతో ఉన్నారు, వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు, వాళ్ళకి ఇల్లు వాకలు లేదని నీ మనస్సాక్షి నీకే అడుగుతున్నా. నీకు మనస్సాక్షి ఉంటే నీకు రణస్థలంలో ఎవరూ చెప్పలేదా? నువ్వు రణస్థలంలో పుట్టలేదా? నేను వీడియో పెడతాను, నువ్వేం చేస్తావో చేసుకో. ఇది ఛాలెంజ్. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలతో మీరే కేసు పెట్టించారు.